కళ్యాణం సంపూర్ణమవుతోంది. కలశ తీర్థ ప్రోక్షణ దేవతలపై, ఆ నటరాజేశ్వరుడిపై, ఆ చిదంబరేశ్వరుడైన నటరాజేశ్వరుడిపై శివకామ సుందరి అమ్మవారికి కలశ ప్రోక్షణ జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి. ఉత్తర నీరాజన సేవ జరుగుతోంది. ఉత్తర నీరాజనం జరుగుతోంది. అందరూ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేయండి. ఓం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. శ్రీ శివకామే శివకామ సుందరీ సమేత నటరాజస్వామినే నమః. ఆనందమంగళ దివ్య నీరాజనం ఉత్తర నీరాజనం సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శివకామ సుందరీ మాతాకి, chidambaram నటరాజేశ్వర భగవానికి.
సర్వే మహాజనాః అస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ శివకామ సుందరీ సమేత శ్రీమన్నటేశ్వరస్య వివాహోత్సవ ముహూర్త సుముహూర్తో స్థితి భవంతో మహాంతోన గృహ్ణంతు.
ముహూర్తోస్తు.
అస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ శివకామ సుందరీ సమేత శ్రీమన్నటేశ్వరస్య వివాహోత్సవ ప్రసాదేన యౌవనానాం యువతీనాం ఉచితకాలే ఉద్వాగ ప్రాప్తిః ఉద్వాగ దంపతీనాం అన్యోన్య స్నేహభావ మహాప్రీతి అభివృద్ధిః ఆ చంద్రార్కం వంశాభివృద్ధిశ్చ భూయాసురతి భవంతో మహాంతోన గృహ్ణంతు.
తథాస్తు.
శివకామ సుందరీ సమేత నటేశమూర్తి ప్రసాదేన లోకే అతివృష్టి అనావృష్టి సమస్త ప్రళయాకలదోష నివృత్తిః మాసిత్రయే సువృష్టి ప్రాప్తిః లోకక్షేమాభివృద్ధిశ్చ భూయాదితి భవంతో మహాంతోన గృహ్ణంతు.
తథాస్తు.
సర్వే జనా సుఖినో భవంతు.
తథాస్తు.
సమస్త సన్మంగళాని సంతు.
తథాస్తు.
ఉత్తరోత్తర అభివృద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు.
ఉత్తరే కర్మణ్యవిఘ్నమస్తు. స్వస్తి ప్రజాభ్య
తథాస్తు.
ప్రజాభ్య పరిపాలయంతాం
పరిపాలయంతాం న్యాయేన
న్యాయేన
న్యాయేన మార్గేణ
మార్గేణ మహిం
మార్గేణ మహిం మహిషా
మహిం మహిషాః.
మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణే శుభమస్తు నిత్యం. లోకా సమస్తా
లోకాః సమస్తాః సుఖినో
సమస్తా సుఖినో
సుఖినో భవంతు.
భవంతు.
అస్య దేవదేవోత్తమస్య దేవతా సర్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండనాయక శివకామ సుందరీ సమేత శ్రీమన్నటేశ్వర ప్రభో జయ విజయీ
భవంతు.
భవ.
భవ. ఓం.
కళ్యాణ మహోత్సవం సంపూర్ణమై దంపతులకి ఎర్రటి నీళ్లతో ఆ కళ్యాణోత్సవ దృష్టి తీసినట్టుగా ఎర్రటి చందనము నీళ్లతో అమ్మవారికి స్వామివారికి ఆ ఎర్రటి నీళ్లతో దిష్టి తీసి స్వామివారి దర్శనాన్ని చేయిస్తున్నారు మనందరికీ. తమిళ సాంప్రదాయంలో chidambaram క్షేత్రంలో జరిగేటువంటి ఆ ప్రక్రియ ఆ యొక్క వైదిక క్రియల ద్వారా జరుగుతోంది.